సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం అనే కల్లూరు మండలం పర్ల గ్రామంలో పర్ల సొసైటీ చైర్మన్ కురవా శేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గారు గౌరు చరిత హాజరయ్యారు. గ్రామ మహిళలు ఎమ్మెల్యే రాకకు ఎదురుగా హారతులు పెడుతూ స్వాగతం పలికారు. సొసైటీ చైర్మన్ దేవలంకాటి శేఖర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే ఎమ్మెల్యే గ్రామ అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తూ తమ వంతు ప్రోత్సాహం అందిస్తున్నారని చెప్పారు. భవిష్యత్తులోనూ ఎమ్మెల్యే గ్రామాభివృద్ధికి ప్రోత్సాహం అందిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రామాంజనేయులు, ఎంపీటీసీ మేకల శేషన్న, గ్రామ నాయకులు మహానంది రామగిడ్డయ్య, రవి, వెంకటేష్, మాజీ ఎంపీపీ మదేష్, సల్కాపురం దేవేందర్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కల్లూరు మండలంలోని పర్ల గ్రామానికి రావడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశాము. మంచి స్పందన ఉంది ప్రజల నుంచి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ ఏవైతే చెప్పినామో ఆ హామీలు ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సి అయితేనేమి, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అయితేనేమి, అలాగే గ్యాస్ దీపం పథకం టూ కింద గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రతి కుటుంబానికి మూడు ఇవ్వడం అయితేనేమి, అలాగే తల్లికి వందనం కార్యక్రమం చే ఇవ్వడం అయితేనేమి, ఇవి దీంతో పాటు చెప్పినవే కాక చెప్పనివి కూడా ఎన్నో అమలు హామీలు నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా ఒక్క సిమెంట్ రోడ్లు అయితేనేమి, సంక్షేమంతో పా అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా, సిమెంట్ రోడ్లు వేయడము, అలాగే పరిశ్రమలు తీసుకురావడము, ఈరోజు పెద్ద ఎత్తున ఏ అన్ని పరిశ్రమలు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ముందు చూపు వల్లనే ఆయన ఈ కార్యక్రమాలన్నీ తీసుకొని వస్తూ ఉన్నారు. మనకి ఇప్పటికే రోడ్లు అయితేనేమి, అలాగే పరిశ్రమలు అయితేనేమి, ఈ ప్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఓర్వకల్లు మండలానికి ఇప్పటికే డ్రోన్ హబ్బు, సెమీ కండక్టర్, అలాగే రిలయన్స్, ఇలా అన్ని పరిశ్రమలు రావడం జరుగుతుంది. పోటీ పడతా ఉన్నారు ఏపీకి వస్తామని చెప్పేసి. గతంలో ఏపీ అంటేనే భయపడి పారిపోయిన పారిశ్రామికవేత్తలంతా ఈరోజు ఏపీ వైపు చూస్తూ ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పరిశ్రమలన్నీ తీసుకురావడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే చదువుకున్న యువతీ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయో అప్పుడే సమాజం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలబడ నిలబెట్టాలి దేశంలో అనే ఒకే ఒక ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. ఈ ప్రజలు కూడా గత ప్రభుత్వం ఎలాగుంది, ఈ ప్రభుత్వాన్ని కూడా అన్నీ గుర్తిస్తున్నారు. గతంలో తల్లికి వందనం తీసుకుంటే ఒక్క ఒక్కటి కూడా వాళ్ళు సరిగా చేసిన దాఖలాలు లేవు, ఒక్క విద్యార్థికి కూడా సరిగా అందలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం వేస్తూ ఉంది. ఒక కుటుంబంలో నలుగురికి ఐదు ఐదు ఐదుగురికి కూడా వచ్చిన దా సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వము అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉంది. తప్పకుండా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మళ్ళీ ఇదే ఈ ప్రభుత్వమే రావాలి అని అంటా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు పనిగట్టుకొని ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఏ మొహం పెట్టుకుని వాళ్ళు ఇంటింటికి తిరుగుతూ ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనీసం ఒక గుంత కూడా బూడ్చలేని పరిస్థితుల్లో గుంతల రాష్ట్రం అయ్యింది. ఒక్కరు ఎమ్మెల్యేలు కూడా పోయి కలిసే పరిస్థితి లేదు. అంతేకాకుండా బ్యాగులు సరిగా లేవని చెప్పేసి చించి మరీ వాళ్ళే చించి మరీ చూపిస్తూ ఉన్నారు. మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఈరోజు లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క క్లాస్కు ఒక విద్యా ఒక టీచర్ను పెట్టి, అలాగే మంచి బ్యాగు పిల్లలకి షూ అయితేనేమి, యూనిఫామ్ అయితేనేమి మంచి క్వాలిటీతో అన్నీ అందజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మధ్యాహ్న భోజన పథకం కూడా సన్న బియ్యంతో అందజేస్తూ ఉన్నారు. గతంలో ఇంటర్ విద్యార్థులకు లేదు అది, ఇప్పుడు ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం అందజేయడం జరుగుతూ ఉంది. విద్యార్థులు బాగా చదువుకుంటేనే సమాజం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల్ని చూసి ఓర్చుకోలేక ఏవేవో అవాకులు చవాకులు వదులుతూ ఉన్నారు. మేము ఒక్క సంవత్సరంలోనే వాళ్ళు గత ఐదేళ్లలో చేయని అభివృద్ధిని కేవలం ఒక సంవత్సరంలోనే చేసి చూపించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అలగనూరు రిజర్వాయర్ కట్టదెగిపోతే దాని రిజర్వాయర్ కూడా ముప్పై మూడు కోట్లతో అయ్యేది ఈరోజు ముప్పై ఆరు కోట్లకు వచ్చింది. అది కూడా చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. గోరుకల్లు రిజర్వాయర్ కూడా పనులు పూర్తి కాకముందే పనులు పూర్తి అయినాయని వాళ్ళు ఫ్రీ జోన్ ఇవ్వడం వల్లనే ఈరోజు అభివృద్ధి, సంక్షేమము.